అందరికీ నమస్కారం అండి. ఓం హం హనుమతే నమః. హనుమంతునికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎలా చేయాలి, ఏ శ్లోకం చెప్పుకొని ప్రదక్షిణలు చేస్తే మరింత ఫలితం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ దేవాలయానికి వెళ్ళినా 3 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం 5 ప్రదక్షిణలు చేయాలి. మహావిష్ణువు అలంకార ప్రియుడని, మహాశివుడు అభిషేక ప్రియుడని, అలాగే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు ఆకుపూజ చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగుటకు, అభీష్టఫల సిద్ధికి 5 నుంచి 9, 11, 27, 54 లేదా 108 వారి వారి శక్త్యానుసారం హనుమంతునికి ప్రదక్షిణలు చేస్తారు. అలా ప్రదక్షిణలు చేసే సమయంలో ఏదో ఆలోచిస్తూ మాట్లాడుతూ చేయకుండా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అంటూ జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. అలా చేస్తూ ఒక చోట ఆగి హనుమంతుని శ్లోకం చెప్పుకొని మరలా ప్రదక్షిణ చేయాలి. హడావిడిగా గబగబా చేయకుండా కాస్త నెమ్మదిగా చేయటం ఉత్తమం. ఎక్కువ సమయం భగవంతుని దగ్గరలో గడిపిన పుణ్యం మనకు లభిస్తుంది. అలాగే 108 లేదా 54, 27 ప్రదక్షిణలు చేసేవారు పుష్పములు కానీ వక్కలు లేదా పసుపు కొమ్ములు వంటి వాటిని లెక్కించడానికి వాడటం చాలా మంచిది. ఇప్పుడు ప్రదక్షిణ శ్లోకం ఇప్పుడు చూద్దాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రుం సంహార మాం రక్షశ్రియం దాపయమే ప్రభో. ఇది హనుమంతుని ప్రదక్షిణ మంత్రం. వారి వారి కోరిక మేరకు మండలం, అర్ధమండలం కానీ ప్రదక్షిణలు చేసి చివరలో స్వామికి విశేషార్చన జరిపించాలి. ప్రదక్షిణ కాలంలో బ్రహ్మచర్యం, శిరస్నానం, నేలపడక, సాత్వికాహారం వంటి నియమాలు పాటించాలి. పరమ వైష్ణవ శిఖామణి అయిన హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు అభిషేకం కూడా ఇష్టం. అందులోనూ మన్యసూక్త అభిషేకిస్తే పరమానంద భరితుడు అవుతాడు, కోరికల్ని తీరుస్తాడు. స్వామి పుట్టిన నక్షత్రం పూర్వభాద్ర రోజు తప్పకుండా చేయాలి. వారం వారం నిత్యము చేయగలగడం మరీ మంచిది. మంగళవారం నాడు హనుమంతునకు శరీరంపై సింధూరం పూయడం చాలా ఇష్టం. సింధూరార్చన చేయటం, అరటిపళ్ళు నివేదించడం చాలా మంచిది.
హనుమంతుడికి ఇష్టమైన శనివారం నాడు యథాశక్తి విశేషార్చన, సహస్రనామాధికం చేయాలి. ఆ రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులను పొందవచ్చు. హనుమంతుడికి పంచసంఖ్య ఇష్టం కాబట్టి పంచ ప్రదక్షిణలు, నమస్కారాలు 5గా చేయాలి. అరటిపళ్ళను ఇతరములను స్వామికి 5 సంఖ్యలో సమర్పించడం స్వామివారికి మరింత ప్రీతికరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. Thank you.